కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చి 6 నెలలైనా మహిళలకిచ్చిన హామీల్ని నెరవేర్చకపోవడంపై భాజపా మహిళా మోర్చా అసహనం వ్యక్తం చేసింది. కానరాని మహిళా గ్యారంటీలు, కదం తొక్కిన మహిళలు అనే నినాదంతో హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా చేపట్టింది. హామీల్ని అమలు చేయకపోతే ప్రభుత్వ కార్యాలయాల్ని ముట్టడిస్తామని మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి హెచ్చరించారు.
అసెంబ్లీ ఎన్నికల్లో మహిళలకిచ్చిన హామీలను కాంగ్రెస్ సర్కారు తుంగలో తొక్కిందని భాజపా మహిళా మోర్చా ఆరోపించింది. 6 నెలలైనా హామీలను అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ హైదరాబాద్ ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద ఆందోళన నిర్వహించింది. కానరాని మహిళా గ్యారంటీలు, కదం తొక్కిన మహిళలు అనే నినాదంతో ధర్నా చేపట్టింది. హామీలు అమలు చేయకుండా సీఎం రేవంత్ రెడ్డి దేవుళ్లపై ఒట్టుపెట్టి తప్పించుకుంటున్నారని మహిళా మోర్చా ఆందోళనకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర భాజపా అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. 6 గ్యారంటీలిచ్చిన సీఎం కేవలం మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మాత్రమే కల్పించి మోసం చేశారని ధ్వజమెత్తారు. ఢిల్లీలో రాహుల్ గాంధీకి డబ్బులు పంపాలని కాంగ్రెస్ నాయకులు వ్యాపారవేత్తలను బెదిరిస్తున్నారని ఆరోపించారు. ప్రజలకు రేషన్ కార్డులు ఎప్పుడిస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. డ్రగ్స్ నియంత్రణపై మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి ఉంటే బెల్ట్ షాపులను రద్దు చేయాలని సవాల్ విసిరారు.
ఈరోజు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, కానీ మహిళలు కొరిగేదేం లేదు. ఈరోజు ఏం చెప్తున్నారు రేవంత్ రెడ్డి? మీరు ఆర్టీసీ బస్సులలో తిరగండి, సీట్లో కూర్చొని నిద్రపోండి, నిద్రపోతూ కలలు కనండి, ఆ కలలలో మీకు 2500 వచ్చినట్టు అనుకోండి, ఆ కలలు కంటూ మీకు తులం బంగారం వచ్చినట్టు అనుకోండి, ఆ కలలు కంటూ మీకు 4000 పింఛన్ వచ్చింది అనుకోండి. ఇది ఈరోజు ముఖ్యమంత్రి గారు మనకు చెప్తున్నటువంటి విషయం. ఒకటి మాత్రం మనవి చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేసే పరిస్థితి లేదు. కర్ణాటకలో కూడా 5 గ్యారెంటీలు ఇచ్చారు, అక్కడ కూడా ఆర్టీసీ బస్సు తప్ప మరే గ్యారెంటీ లేదు. అక్కడ కూడా ఆర్టీసీ బస్సులు కూడా రోజు రోజుకు కనుమరుగవుతా ఉన్నాయి.
మహిళల పట్ల కాంగ్రెస్ సర్కారుకు చిత్తశుద్ధి లేదని మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి విమర్శించారు. మహిళలకిచ్చిన హామీలను అమలు చేయకపోతే ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తామని ఆమె హెచ్చరించారు.
మహిళలు మీరే యుద్ధం చేసుకోండి అని ఒక బస్సు మాత్రం ప్రకటించారు. దాంట్లో రోజు యుద్ధాలే కానీ దానికి అసలు మహిళలు అడ్వాంటేజ్ కూడా ఏం లేదు. దాంతో ఊర్లలో ఇంకా 4 బస్సులు నడవాల్సింది ఇప్పుడు 2 బస్సులు నడుస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళు రాజకీయం కోసం ఢిల్లీ చుట్టూ వేరే పార్టీ వాళ్ళని జాయిన్ చేసుకునే క్రమంలోనే ఉన్నారు. కానీ నిజంగా ప్రజల పట్ల, మహిళల పట్ల కొంచెం కూడా శుద్ధశుద్ధి లేకుండా పోయింది. గత ప్రభుత్వం అప్పుల కూర్పు పేరుస్తే ఈ ప్రభుత్వం హామీల కూర్పు పేరుస్తుంది. భారతీయ జనతా పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాము, మహిళా మోర్చా నుంచి హెచ్చరిస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు మీకు ఒక అవకాశం ఇవ్వడానికి ఈ ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో అవి వెంటనే నెరవేర్చని పక్షాన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి రేపటి నాడు మీ ఇంటికి బయటికి వచ్చి మాకు సమాధానం చెప్పే విధంగా మీ ఆఫీసులన్నీ ముట్టడిస్తామని ఈరోజు నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.